బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపమైన ఆ దత్తాత్రేయుడు జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రంలో పలు చోట్ల దత్త జయంతిని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే పురుషోపట్నంలోని సాయిబాబా దేవస్థానంలో 9 కోట్ల ఒత్తులతో దీపోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జయంతి స్టార్ట్ చేశారు. ఈ వేడుకలకి నర్సాపేట శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు, చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోటారాజా రమేష్ ముఖ్య అతిథులుగా హాజరవడం జరిగింది. ఇక్కడ పీఠాధిపతులతో దత్తాత్రేయుడికి పూజ చేసిన అనంతరం సాయిబాబా దేవస్థానంలో ఉన్న 158 అడుగుల ద్వీపపు ధ్వజస్తంభం పైన జ్యోతి వెలిగించడం జరిగింది. ఆ జ్యోతి వెలిగించిన తర్వాత ఇక్కడ మహిళలు 9 కోట్ల ఒత్తులను దీపారాధన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి షేక్ సుబానీ, పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, పట్టణ ఉపాధ్యక్షులు కూరపాటి శివశంకర్, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి అననుమన్యతాం స్వామినః పరిపూర్ణకేన కరిష్యే. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం యోవామహే కవిం కవీనామవస్రవస్తమం విశ్వాదికానాంజననాదికత్రే తత్రాభి సూర్యభి స్వాగతం దదామి. అర్చనార్థం ప్రసీద. పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, మంత్రస్నానం సమర్పయామి. మహేరణాయ దక్షసే ఉషతిరివ మాతరః ఆపో జనయదా జనః. ప్లోతవస్త్రాలంకారార్థం పుష్పాన్ని సమర్పయామి. ధ్యానం మాలాకమండలధరకర పద్మయుగ్మే మధ్యస్థబాణయుగలే డమృత్రిశూలే యస్యష్టమూర్తకరయో శుభశంఖచక్రే వందే తమత్రివరదం భుజశక్రయుక్తం. వక్రతుండ మహాకాయ కోటిసూరి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం వినాయకాయ నమః. పత్ర పుష్పాన్ని సమర్పయామి.
గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం
ఈశ్వరీకం సర్వభూతానాం తామివాపక్వయే శ్రియం శాత్మనిశాంత్యర్థం కదలీఫలాన్ని నివేదయామి.
ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. అర్ఘ్య ఆచమనీయం సమర్పయామి.
పానీయం సమర్పయామి.
అర్ఘ్యం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి.
సదక్షిణాకతాంబూలం సమర్పయామి. వామఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः
సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపే.
నమస్కరోమి. దత్త వెంకటరమణ గోవింద గోవింద. ఓం తద్విష్ణు
మనోన్నాంజేతుర్హసా.
మేత్యగ్రే భాగం దేవేభ్యో విదదాత్యాచంద్రచంద్రమాస్థిరతి దీర్ఘమాయుః.
అన్నగారు, ఈయన కొంచెం వెనక్కి రమ్మని.
దేవస్య త్వా సవితః ప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోస్తాభ్యాం శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతి రాజద్వారే రాజముఖే సర్వకార్యేషు దిగ్విజయోగ్యతా బలసిద్ధిరస్తు సత్యా ఏషా.
పద్మం నిరుణతిం మమ అశోకశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ.
ఒకటవ మెట్టు యోగిరాజ దత్త, యోగిరాజ దత్త స్వామియే శరణం శరణము గురుదత్త. రెండవ మెట్టు అత్రివరద దత్త, అత్రివరద దత్త స్వామియే శరణం శరణము గురుదత్త. మూడవ మెట్టు దత్త ప్రభు దత్త, దత్త ప్రభు దత్త స్వామియే శరణం శరణము గురుదత్త. నాలుగవ మెట్టు కాలాగ్ని శమన, కాలాగ్ని శమన స్వామియే శరణం శరణము గురుదత్త. ఐదవ మెట్టు యోగి జన వల్లభ, జన వల్లభ స్వామియే శరణం శరణము గురుదత్త. ఆరవ మెట్టు లీలా విశ్వంబర, లీలా విశ్వంబర స్వామియే శరణం శరణము గురుదత్త. ఏడవ మెట్టు సిద్ధరాజ దత్త, సిద్ధరాజ దత్త స్వామియే శరణం శరణము గురుదత్త. ఎనిమిదవ మెట్టు జ్ఞానసాగర దత్త, జ్ఞానసాగర దత్త స్వామియే శరణం శరణము గురుదత్త. తొమ్మిదవ
తెలియజేస్తూ, మరి వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా భారతదేశంలో ఎక్కడ చూసినా కానీ దత్త జయంతి ఘనంగా జరుపుకుంటున్నాము. త్రిమూర్తుల అవతారం, శివుడు, బ్రహ్మ, విష్ణు అవతారమైన మరి దక్షిణ భారతదేశంలోనే ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పినట్టు ఇక్కడ ఎంతో ప్రశస్తమైన ఈ దత్తస్వామి గుడి, దీన్ని బాగా అభివృద్ధి చెందాలి, భక్తులందరూ కూడా దీనికి తోడ్పాటు చేయాలి. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసి కోటి ఉత్తర కార్యక్రమాన్ని 9 కోట్లు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ప్రత్తిపాటి పుల్లారావు గారు, మాజీ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. అదేవిధంగా ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు, భక్తులు, మహిళలు, మరి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. మరొకసారి ఈ గుడి చైర్మన్ గారికి, కార్యవర్గ సభ్యులకి, అదేవిధంగా మన దత్తపీఠాధిపతి కూడా ఇక్కడ రావడం జరిగింది. వారి పాదాలకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన భక్తులందరికీ, గుడి చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గణపతి ఉంటాడు. శ్వేతార్క గణపతి.
దాంట్లో మనం అక్షర దోషాలు తగ్గుతాయి. ఈ రోజు ఈ మిగిలినటువంటి 250 కాపీలు ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో జిజ్ఞాసులు, ఎవరైతే వాళ్ళ అభీష్టాలు నెరవేర్చాలనుకుంటున్నారో వారు దీనిని ఒక రుజువు ప్రకారంగా చేర్చడం జరిగింది. ఈ అనుష్టుప్ ఛందస్సులో చేరినటువంటి నా చేతులతో స్వయంగా ఇది శ్రీచక్ర ప్రసాదాన్ని అమ్మవారి కుంకుమని కూడా నేను అందరికీ ఇవ్వడం కూడా జరుగుతుంది. కనుక అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోండి. ఈ కార్యక్రమాన్ని అందరూ సుభిక్షంగా ఉండాలని, అలాగే ఎవరికి అన్ని కూడా వారి అభీష్టాలు నెరవేరాలని మరలా ఇంకొకసారి ప్రార్థన చేస్తూ మళ్ళీ అందరూ కూడా అష్టైశ్వర్యాలు పొందాలని అందరికీ ఆశీర్వాదం చేస్తూ దత్తప్రభువు ఆశీస్సులు అందరికీ కలగాలని మరలా ఇంకొకసారి చెప్తూ అందరికీ జై గురుదత్త. జై.
తీసుకుని ఇక్కడి నుంచి దిగండి దయచేసి. స్వామివారు దయచేసి తాకరాదు. అక్కడ కింద తీసుకుంటాను టోకెన్. శివ్ అక్కడ మధ్యలో ఉన్నాయి చూడండి టోకెన్. టోకెన్ తీసుకోండి. స్వామివారి చేతుల మీద
స్తూపం పైన మన దత్తసాయి స్తూపం పైన మన ప్రధాన పూజారి గారు మురుగు లక్ష్మీనారాయణమూర్తి గారు దీపం జ్యోతిని వెలిగించబోతున్నారు.
దీపాలు వెలుగుతుంటే అందరూ కూడా బయటికి రావాల్సి కోరుతున్నామమ్మా.
అఖండ
దీపాలు వెలిగి అందరూ కూడా బయటికి రావాలి. ఈ రోజున మరి ఈ పురుషోత్తమ పట్టణంలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం చేస్తున్నారంటే సనాతన ధర్మం పట్ల భావితరాలకు ప్రతినిత్యం కూడా.
జ్యోతిని వెలిగించడానికి
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. స్వామివారు వెలిగించారు. ప్రతి ఒక్కరు కూడా దివ్యమైన భవ్యమైన జ్యోతిని దర్శనాన్ని దర్శించండి. ఆ దత్తాత్రేయ యొక్క ఆశీస్సుల అనుగ్రహాన్ని పొందండి. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం. అడుగు వెలుగు రూపంలో వస్తే మరి అందరినీ కూడా సుభిక్షంగా ఉండాలని, ఆయురారోగ్యాలతో భోగభాగ్యాలతో మరి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై గురుదత్త. మరి ఈ కార్యక్రమాన్ని పిలవగానే వచ్చినటువంటి పెద్దలు పూజ్యులు నరసరావుపేట శాసనసభ్యులైనటువంటి మరియు చదలవాడ ధనలక్ష్మి కాటన్ గారిని, వారిని వారి వ్యాపారాన్ని ఆ షిరిడి సాయినాథుడు దత్తాత్రేయుడు ఎల్లవేళలా కాశీ కాపాడ.